హాయ్ హలో పిల్లలు, మళ్ళీ ఇంకో క్లాసు సమ్మర్ హిందీ క్లాసెస్లో వచ్చేసాను తీసుకొని spoken Hindi by Rohini YouTube channel. చూడండి, మొన్న నిన్న మన క్లాస్లో సంయుక్తాక్షరాలు చూసాం, ఇప్పుడు ద్విత్వాక్షరాలు చూస్తాం. ఒకే అక్షరానికి అదే అక్షరం ఒత్తు కింద వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. చూడండి, ఖా కావత్తు, చా చావత్తు, టా టావత్తు, థా థావత్తు, నా నావత్తు, మా మావత్తు, యా యావత్తు, ఫ ఫావత్తు, లా లావత్తు, రా రావత్తు, అలాగనమాట. ప్లస్ కా ఖా ప్లస్ మళ్ళీ ఇక్కడ హిందీలో ఇవ్వడం జరిగింది. ప్లస్ చ చ చూడండి, మళ్ళీ తెలుగులో రాసాము. టా ప్లస్ టా టా చూడండి, ప్లస్ టా టా, థ ప్లస్ థ, ఉత్ ప్లస్ థ థ, అత్త, దుత్త, కట్ట, అన్న, అమ్మ, ఇలా సేమ్ అదే అక్షరానికి అదే అక్షరం ఒత్తు కింద వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. నేను సంయుక్తాక్షరం క్లియర్గా చూసారు కదా, టూ మినిట్స్ వీడియో అది చక్కగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి తప్పకుండా. హ్యా ఈ చూడండి, ఈ ప్లస్ యా యా, ప ప్లస్ ప ప చూడండి, పాకి పావత్తు అనమాట. లా ల్ ప్లస్ లా లా, ర్ ప్లస్ రా రా రావద్దు అనమాట. ఇలా మీరు ది ద్విత్వాక్షరాలు నేర్చుకోండి. మీకు హిందీ ఆలు క్లియర్గా కావాలంటే ఆటు జ్ఞాన్ గుణింతాలు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మన హిందీ ఛానల్లో. తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Summer classes miss అవ్వకండి.